Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. మనం లాస్ట్ వీడియోలో టికెట్ లేకుండా మరియు సులభంగా కాశీ విశ్వనాథ స్పర్శ దర్శనం చేసుకోవటం ఎలా అన్న విషయాన్ని తెలుసుకున్నాం కదూ. అయితే ఈ వీడియోలో మనం శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి పండుగ మహాశివరాత్రి అసలు ఎందుకు జరుపుకుంటారు, దాని ప్రాముఖ్యత ఏమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే Kasi yaatra కు సంబంధించి ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడవచ్చు. చూసిన తరువాత మీ అభిప్రాయాలు కూడా నాతో పంచుకోండి. మన భారతదేశంలో జరుపుకునే పండుగలలో అతి పురాతనమైన పండుగ మహాశివరాత్రి. ప్రతి పండుగ జరుపుకోవడం వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. మరి మహాశివరాత్రి వెనుక కారణం ఏమిటి అంటే చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి క్లుప్తంగా చూద్దాం. సముద్ర మదనం జరిగినప్పుడు అందులోంచి విషం వచ్చినప్పుడు ఆ విషాన్ని శివుడు తాగాడు అని మనందరికీ తెలుసు. అందుకే శివునికి నీలకంఠుడని, గరులకంఠుడని పేరు కూడా వచ్చింది. అది జరిగింది ఈ రోజే, అంటే మహాశివరాత్రి రోజే. మరొక కథనం ఏమిటంటే మన హిందూ పురాణాల ప్రకారం సృష్టి మొదలైనప్పటి నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలోని సృష్టి, స్థితి, లయకారకులు. బ్రహ్మ విష్ణువు యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మకి విష్ణువుకి ఇద్దరిలో ఎవరి గొప్ప అనే విషయం పైన చర్చ జరిగింది. అలా ఇద్దరు గొడవ పడుతున్న సమయంలో ఆ విశ్వంలో ఉన్న చీకటిలో ఒక జ్యోతి రూపంలో ఉన్న పెద్ద లింగం ఒకటి వాళ్ళిద్దరి మధ్యన ఉద్భవించింది. ఆ లింగం ఎంత పెద్దగా ఉందంటే దాని ఆది అంతం ఎక్కడుందో తెలియదు. అగ్ని రూపంలో ఉన్న ఆ లింగం నుంచి ఒక స్వరం వినపడింది. మీ ఇద్దరిలో ఎవరైతే ఈ లింగం యొక్క ఆది లేదా అంతం ముందుగా కనుగొంటారో వారే గొప్ప అని. వెంటనే విష్ణుమూర్తి తన పది అవతారాల్లో ఒకటైన వరాహ అవతారంతో కింద ఉన్న పాతాళ లోకం తవ్వుకుంటూ వెళ్లారు. బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ పైకి వెళ్లారు. ఎంత దూరం వెళ్ళినా విష్ణువుకి మొదలు కనిపించకపోయేసరికి తిరిగి వచ్చేశారు. బ్రహ్మ తిరిగి వచ్చి తను లింగం యొక్క కొనను చూశానని అబద్ధం చెప్పి తనకి సాక్ష్యంగా కేతికి పువ్వును తీసుకుని వచ్చారు. అప్పుడు మండుతున్న ఆ జ్వాలాలింగం నుంచి శివుడు కోపంతో వచ్చి బ్రహ్మ అబద్ధం చెప్పాడు కాబట్టి తనకి పూజలు జరగవని శపించారు.
ఈ విశ్వంలో సృష్టి, స్థితి, లయ మూడు సమానమే అని శివుడు చెప్పారు. అలా మాఘమాసము బహుళ చతుర్దశి రోజున శివుడు లింగ రూపంలో ఉన్న ఒక జ్యోతిలాగా ఆవిర్భవించాడు కాబట్టి మనం మహాశివరాత్రి జరుపుకుంటున్నాము. మరొక ముఖ్య కథనం కూడా ఉంది. మహాశివుడు పార్వతీమాత ఏకమైన రోజు కూడా ఇదే. కాబట్టి ఈ రోజు చాలా చోట్ల శివపార్వతుల కళ్యాణం కూడా జరుపుకుంటారు. మనకి భగవంతుని యొక్క ఆరాధనా విధానం కాలంలో ఎలా జరపాలి అన్న విషయాన్ని ఋషులు నిర్దేశించి ఉంచారు. ప్రతి నెల కూడా చాంద్రమానాన్ని పాటించేటటువంటి సాంప్రదాయంలో ఉన్న మనందరం మాస శివరాత్రి నిర్వహిస్తూ వస్తూ ఉంటాం. ఒక నెలలో చేసేటటువంటి శివరాత్రి మాస శివరాత్రి అయితే, ఒక సంవత్సరంలో చేసేటటువంటి శివరాత్రి మహాశివరాత్రి. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో అమావాస్య తిథికి ముందు వచ్చేటటువంటి చతుర్దశి రాత్రి అంటే అర్ధరాత్రి వరకు పరివ్యాప్తమైతే దాన్ని మాస శివరాత్రి అని పిలుస్తారు. అదే మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్య తిథికి ముందు ఉండేటువంటి చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమైతే దానిని మహాశివరాత్రి అని అంటారు. ఇవి రెండు రాత్రి సంబంధంగా ఉంటాయి. కారణం ఏమిటంటే రాత్రి అన్న మాట చీకటికి సంకేతం. అందున అర్ధరాత్రి అన్న మాట కటిక చీకటికి సంకేతం. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సనాతన ధర్మంలో ఉపాసన అంతా కూడా రాత్రి పేరుతోనే ఉంటుంది. దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మహాశివరాత్రి. లేకపోతే ఏది చెప్పండి, రాత్రిపూట ఉపాసన అంటాం. కానీ నిజానికి రాత్రి చేసే ఉపాసన ఏదీ ఉండదు. పగటిపూటే భగవంతుణ్ణి ఆరాధిస్తాము. మరి రాత్రి శబ్దం ఎందుకు చేరినట్టు అంటే, రాత్రి అన్న మాటకు అర్థం చీకటి. చీకటి అంటే ఏ వస్తువు ఏదో తెలియనటువంటి స్థితి. ఏది సత్యమో తెలియనప్పుడు భయం అన్నది ఉత్పన్నమవుతుంది. భయము మృత్యువునకు పర్యాయ పదము. ఎక్కడ భయం ఉంటుందో అక్కడ మృత్యువు ఉంటుంది. భయాతీతమైనటువంటి స్థితికి ఎప్పుడు మనిషి ఎదుగుతాడో అప్పుడే మృత్యువుని దాటిపోయాడు, అమృతత్వాన్ని పొందాడు అని గుర్తు. రాత్రి అన్నమాట ఉపాసనలో అర్థమేమిటంటే అజ్ఞానం పోయి జ్ఞానం కలగటం. శివరాత్రి అంటే ప్రతి నెల కృష్ణ చతుర్దశి నాడు వచ్చేటటువంటి దాన్ని శివరాత్రి అన్న శివుడు ఆవిర్భవించినటువంటి మాఘ కృష్ణ చతుర్దశి అర్ధరాత్రిని మహాశివరాత్రి అంటాం. ఆ మహాశివరాత్రి ఎటువంటిది అంటే శివుడికి చాలా ప్రీతిపాత్రైనటువంటిది. ఆ ప్రీతిపాత్రైనటువంటి రోజు ఆయనని పూజించినట్లయితే ఆయన చాలా ప్రీతి చెందుతారు. ఈయన మరి ఇలా స్తంభంగా ఆవిర్భవించినటువంటి కారణమేమిటి అనేది తెలుసుకున్నాం కదా. కానీ లింగం అనే పేరుతో అంటున్నాం కదా, ఎందుకు అంటే లిం గమ్ అంటే లీయతే గమ్యతే అంటే తనలో అన్నింటినీ లయం చేసుకుంటూ మళ్ళీ అన్నింటినీ కూడా బయటకు వ్యక్తం చేస్తూ ఉండేటటువంటిది. గమ్యము అంటే గమనమని అర్థం. గమనం అంటే తన నుండి యువతలికి వెలువడి వచ్చేటటువంటి అనే అర్థంలో ఆ లింగము అనేటువంటి పేరును ఆ వెలుగు ముద్దకి ఏర్పడింది. లింగం అనే దానికి గుర్తు అనే అర్థం కూడా ఉంది. దేనినైనా మనం ఒక గుర్తుగా పెట్టుకున్నట్లయితే ఆరాధన చేయటానికి వీలుగా ఉంటుంది. శివుడు సర్వాంతర్యామి, మొత్తమంతా అంటే సృష్టి అంతా వ్యాపించి ఉన్నాడు. మరి లింగాకారంలోనే ఎందుకు ఆవిర్భవించాడు? ఇది మనకు ఒక ప్రశ్న ఉంటుంది కదా. లింగాకారంలో ఆవిర్భవించడానికి కారణం ఏమిటంటే, లింగం అంటే గుర్తు అని చెప్పుకున్నాం కదా. మీరు అడిగారు గనక ఒక గుర్తుగా ఆవిర్భవించాను, సమస్తం నేనే అని శివుడు చెప్తూ ఒక ప్రత్యేకమైన రూపంలో గనుక ఆయన ఆవిర్భవించితే దేవుడు ఆ రూపంలోనే ఉంటాడని అనుకునే ప్రమాదం ఉంది. అంటే మనిషి రూపంలో గాని లేదా జంతువు రూపంలో గాని చెట్టు రూపంలో గాని ఉంటే మిగిలినటువంటి వాటిలో ఉండరనే భావనలో ఉండే ప్రమాదం ఉంది కనుక సమస్తంలోనూ ఉన్నాను, మీకు గుర్తు కోసం మాత్రమే ఈ విధంగా ఆవిర్భవించాను అని చెప్పడం జరిగింది. ఇది మాఘ కృష్ణ చతుర్దశి నాడు జరిగింది గనుక అర్ధరాత్రి చతుర్దశి ఉండేటటువంటి రోజు ఏది ఉంటే ఆ రోజు మనం మహాశివరాత్రిగా ఆ శివునికి పూజిస్తాం. మరి అటువంటి మహాశివరాత్రి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఏ సమయంలో వచ్చింది, ఎలా జరుపుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే బుధవారం రోజున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే గురువారం రోజున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. మహాశివరాత్రి రోజున చేయవలసిన విధి విధానాలు. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసును దైవచింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా అంటే జాగరణతో మేలుకొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. మహాశివరాత్రి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకుని శుచిగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. పూజ గదిలో ముగ్గులు వేసుకుని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధ జలంతో, ఆవు పాలతో, పంచామృతాలతో, వివిధ పూజా ద్రవ్యాలతో పుష్పాలతో అభిషేకించుకుని ముఖ్యంగా మారేడు దళాలను, తుమ్మి పూలను, గోగు పూలు, తెల్లని పచ్చని పూలతో శివనామాలను కానీ పంచాక్షరి మంత్రమైన ఓం నమశివాయ అని స్మరిస్తూ పూజించాలి. తాంబూలం, చిలకడ దుంప, అరటిపండు, జామ పండు, ఖర్జూర పండును సమర్పించి పూజ చేస్తున్న సమయంలో నిష్ఠతో శివ అష్టోత్తరం లేదా పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ప్రాతకాలం నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేసే పూజకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి. శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం. ఈ సమయంలో గనుక శివుణ్ణి అభిషేకిస్తే పునర్జన్మ ఉండదని ప్రతీతి. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తుల భక్తికి స్వామి పొంగిపోతాడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడని పిలుస్తారు. భగవత్ పూజకు భక్తి ప్రధానం అని అర్థం చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలను, శివపురాణం మొదలగునవి చదువుకుంటే విశేష శుభ ఫలితాలు పొందుతారు. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను తీరుస్తూ రక్షించుకుంటాడు. తంత్ర జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి ఉపవాసం చేసిన వారు తినే కంటే ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసి ఆ తరువాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా అవి తినే ఆహార పదార్థాలు మరియు త్రాగడానికి నీటిని వాటికి ఏర్పాటు చేయాలి. ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్ష విరమణ గావించాలి. ఈ పద్ధతుల్లో చేస్తే ఎంతో పుణ్యప్రదంతో పాటు సమస్త గ్రహదోష నివారణ కలిగి దైవానుగ్రహం పొందుతారు. నెక్స్ట్ వీడియోలో కాశీలో తొమ్మిది నిద్రల వెనుక ఆంతర్యం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.